హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మామిడికాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మామిడికాయలు నేను మార్కెట్కి వెళ్తే మామిడికాయలు కనిపించండి పెద్ద పెద్దగా. అందుకని ఒక మూడు మామిడికాయలు తెచ్చుకున్నానండి నేను. పచ్చడి చేద్దాము, ముక్కలు పచ్చడి అని చెప్పేసి. మామిడికాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుందండి? అందరికి ఇష్టమే కదా, చాలా చాలా బాగుంటుంది కదా. ఈ మామిడికాయలతో మనం ముక్కలు పచ్చడి చేసుకుందామండి. ఇప్పుడు చేసి చూపిస్తాను, సన్నగా ముక్కలు కోసేసి చూపిస్తాను. ఇవ్వండి, నేను మామిడికాయలు మొత్తం ఇట్లా ముక్కలు కోసి పెట్టుకున్నాను, చిన్న చిన్న ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కలు కొలతల ప్రకారం నేను చూపిస్తానండి. నేను ఇప్పుడు కొలిసి చూపిస్తాను. కరెక్ట్గా మనం కొలతల ప్రకారం చేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, చాలా రోజులు ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్ ఒకటి తీసుకున్నాను, నేను చిన్న గ్లాస్ ఒకటి తీసుకున్నానండి. ఈ గ్లాస్తో నేను కొలుస్తానండి. మనకు ఐదు గ్లాసులు వచ్చేట్టు చూసుకోవాలండి. మనం కప్పుతో తీసుకున్నా, గ్లాస్తో తీసుకున్నా, ఏ దేంతో తీసుకున్నా కూడా మనకు ఐదు గ్లాసుల ముక్కలు రావాలండి. కొలుసుకుందామండి. ఇప్పుడు మనకి ఐదు గ్లాసులు వస్తాయి రావో. ఇవ్వండి, ఇట్లా కొలుసుకోండి. మనం ఎప్పుడైనా కొలత ప్రకారం తీసుకోవాలండి మామిడికాయ పచ్చడికి. ఇవ్వండి, మూడు వేసాను నేను. ఇవ్వండి, నాలుగు వేసేసాను. కరెక్ట్గా వస్తున్నాయండి నాకు ఐదు. ఇవ్వండి, కరెక్ట్గా నాకు ఐదు గ్లాసులు వచ్చేసినాయి. ఇవ్వండి, ఐదు గ్లాసులు వచ్చేసినాయి. ఎంత ఇదిగో నాలుగు కొన్ని ముక్కలు, ఇన్ని ముక్కలు మిగిలినాయండి అంతే. ఐదు గ్లాసులు వచ్చేసినాయండి నాకు కరెక్ట్గా. ఇవ్వండి, ఐదు గ్లాసులు వచ్చేసినాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవ్వండి, నేను స్టవ్ ముట్టించేసి చిన్న బాండి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేసుకుందామండి. ఇవ్వండి, నేను ఆవాలు ఒక మూడు స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. మూడు స్పూన్లు ఆవాలు వేసానండి. ఒక స్పూను మెంతులండి, ఒక స్పూన్ మొత్తం మెంతులు వేసాను. ఇది లైట్గా ఫ్రై చేసుకుందామండి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇంక నేను గ్యాస్ ఆపేస్తున్నానండి. మొత్తం నేను ఫ్రై చేసేసి గిన్నెలో పోసేసానండి ఓ ప్లేట్లో. ఆరిపోయినాక మనం పొడి చేసుకుందామండి దీన్ని. ఇదిగోండి, ఈ గ్లాస్తో మనకి ఐదు గ్లాసులు అయింది కదా. ఇదిగోండి, ఒక్క గ్లాసు కారం వేస్తున్నాను నేను. ఒక గ్లాసు కారం అండి. ఉప్పు హాఫ్ గ్లాసే పోస్తున్నాను ఉప్పు నేను. కావాలంటే మళ్ళీ మనం చూసి వేసుకుందాము. ఇదిగోండి, హాఫ్ గ్లాస్ ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, ఇందాక నేను మెంతులు ఆవపిండి పట్టుకున్నాను కదా, మూడు స్పూన్లు మెంతు ఆవాలు, ఒక స్పూన్ మెంతు పొడి అండి వేసేస్తున్నాను. ఇది బాగా కలుపుకుందాము. మనం కలిపిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఉప్పు చూసి మళ్ళీ వేసుకుందామండి. ఉప్పు తగ్గించేసాను కదా, మనం చూసుకొని మళ్ళీ వేసుకుందాం ఉప్పు. ఉప్పు ఒకసారి వేసుకోవద్దండి, ఎప్పుడైనా గ్లాస్ కొంచెం తగ్గించేసుకోవాలి, హాఫ్ గ్లాసే వేసుకోవాలి. ఇట్లా కలిపేసుకుందాం మొత్తము. కలిపేసుకొని మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇంకా ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నేను తాలింపు పెట్టి చూపిస్తాను. నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నాను. నేను ఏ గ్లాస్ అయితే కారం తీసుకున్నానో, ఉప్పు తీసుకున్నాను, ముక్కలు కొలుసుకున్నాను, అదే గ్లాస్తో ఒక గ్లాస్ నూనె పోస్తున్నానండి. ఇదిగోండి, మనకి ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు అండి. తాలింపు గింజలు మొత్తం వేసేస్తున్నాను నేను. నాలుగు స్పూన్లు దాకా వేస్తున్నాను. ఇదిగోండి, నాలుగు స్పూన్లు తాలింపు గింజలు వేసాను. కొంచెం ఎర్రగా వేపుకుందామండి. తాలింపు గింజలు వేగిపోయినాయి కదండి. ఇదిగోండి, ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఇట్లా నేను ముక్కలు చేసి వేసుకుంటున్నాను.
నేను గ్యాస్ ఆపేస్తున్నాను. గ్యాస్ ఆపేసి ఒక చిటికెడు పసుపు అండి, కొంచెం పసుపు. ఇదిగోండి గ్యాస్ ఆపేసాను నేను. ఒక ఎల్లిపాయ మొత్తము ఇట్లా దంచి పెట్టేసానండి నేను, పొట్టుతో సహా ఒక ఎల్లిపాయ మొత్తం వేసుకోవాలి. గ్యాస్ ఆపినాక వేసుకోవాలి ఎల్లిపాయ, వాసన ఎక్కడ పోకుండా ఉంటుంది. ఇదిగోండి కొంచెం కరివేపాకు. ఇదిగోండి మంచిగా వేడికే ఏగిపోయింది చూసారా మనకి ఎల్లిపాయ. ఈ వేడి నూనె కదా మంచిగా ఏగిపోయింది. ఇదిగోండి ఇప్పుడు ఈ నూనె మొత్తము ఈ మామిడికాయ ముక్కలు పోసేసుకుందాము. ఇప్పుడు బాగా కలిపేసుకుందామండి. ఒకవేళ మనకి ఆయిల్ సరిపోతే సరిపోతుంది, సరిపోతే మాత్రం మళ్ళీ కొంచెం కాబెట్టి పోసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ సరిపోయినట్టు అనిపిస్తుంది అండి మనకి. ఒక అట్లానే పెట్టేస్తామంటే మూత వేసి కలిపేసి పొద్దున కల్లా నూనె మొత్తం పైకి వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇప్పుడైతే సరిపోతుంది కరెక్ట్గా. రేపు పొద్దునకి నూనె మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇదిగోండి అయిపోయింది. బాగా ఇట్లా కలిపేసుకోవటమే. ఇంత గట్టిగా అనిపిస్తుంది కానీ రేపు నూనె మొత్తం పైకి వచ్చేస్తుంది బాగా. ఇప్పుడు ఈ టైంలో మనం ఉప్పు చూసుకోవచ్చండి. ఇప్పటి నుంచే తినేయొచ్చు పచ్చడి. కొంచెం ఆగితే ఇంకా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ పచ్చడి మనకి బాగా నెల రోజులు ఉంటుందండి. పచ్చడి బాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ముక్క అసలు మెత్తపడదు, గట్టిగానే ఉంటుంది. మన పట్టి కింద పడుతూ చాలా బాగుంటుందండి. ముక్క మెత్తగా అసలు అవ్వదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇదిగోండి ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి మనం ఇట్లానే పెట్టేసి పెట్టేస్తే పొద్దున కల్లా మంచిగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుందండి. మనం డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. మీకు చూసారా కలుపుతుంటేనే మంచి వాసన వస్తుందండి పచ్చడి మాత్రము. బాగా ఇప్పుడు ఎప్పుడు తినాలా అనిపిస్తుంది, అంత మంచి వాసన వస్తుందండి పచ్చడి కలుపుతుంటేనే. అసలు ఈ సమ్మర్ వస్తే మనకి మామిడికాయలు ఎప్పుడు దొరుకుతాయా, ఎప్పుడు పచ్చడి పెట్టుకుందామా అని ఎదురు చూస్తామండి మేమైతే. మా పిల్లలకైతే మామిడికాయ పచ్చడి ఉంటే చాలండి, ఇంకా మనం ఏమి కూర వండినా కూడా చికెన్ మటన్ ఉన్నా కూడా ఫస్ట్ మామిడికాయ పచ్చడి తినేస్తారండి అన్నం అంతా. చాలా చాలా ఇష్టం అండి మా పిల్లలకి మామిడికాయ పచ్చడి అంటే. మేము అందరం తింటామండి బాగా. ఇవ్వండి కొంచెం వేసి చూపిస్తాను తిని. మా పిల్లలు ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావు అంటున్నారు. ఏడు వేడి అన్నం అండి, కొంచెం పచ్చడి వేసి కలిపెట్టి మమ్మీ కలిపెట్టి మమ్మీ అంటున్నారు. ఇప్పుడు కలిపి పెడతానండి. బా ఎంత మంచి వాసన వస్తుందో పచ్చడి. మా పిల్లలకి నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతున్నాయి. మామిడికాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మా పిల్లలకి నెయ్యి వేస్తే ఎక్కువ ఇష్టపడరు, అందుకని ఉట్టి పచ్చడి కలిపేస్తున్నాను నేను. చాలా చాలా మంచి వాసన వస్తుంది. అన్నం వేడి వేడిగా ఉందండి బాగా. మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఫస్ట్ ముద్ద నాకు ఫస్ట్ ముద్ద నాకు మమ్మీ అంటున్నారు. ఎవరికి పెట్టాలంటే ఫస్ట్ ముద్ద నేనే తినేస్తాను. ఇవ్వండి నేనే తినేస్తున్నాను. అబ్బా చాలా బాగుందండి టేస్ట్. ఉప్పు కారం అన్ని కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా చాలా బాగుంది. ఇప్పుడు మా చిన్నమ్మాయికి పెడతానండి, నా నోరు చాపుతుంది. ఇప్పుడు మా పెద్దమ్మాయికి పెడుతున్నానండి.
సూపర్ ఉంది మమ్మీ, సూపర్ ఉంది మమ్మీ.
మా పిల్లలు ఆగట్లేదండి, తినేస్తానే ఉంటున్నారు. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి. కొలతలతో బాగా చూపించాను కదా, మనం ఇంతే అండి, సేమ్ కొలతలతో చేసుకోండి. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లానే మూత వేసి పెట్టుకున్నారంటే రేపు పొద్దునకి మొత్తం ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. తర్వాత ఒక డబ్బాలు వేసుకొని లేకపోతే గ్యాస్ సీసాలు వేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ముక్క అసలు మెత్తపడదండి. నెల రోజుల వరకు కూడా బాగుంటుంది, తినడానికి చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.